NEET J E E విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
చాలా లాభం ఉంది. ఏ పార్టీ సభ్యత్వానికి కూడా విలువ ఉండదు. ఒక తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంటే చాలా విలువ ఉన్నట్టేది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ పార్టీకి ఒక స్ట్రాటజీ అనేది ఉంది, ఒక పరువు ప్రతిష్ట అనేటివి ఉన్నాయి. ఆ పార్టీకి ఇప్పుడు ఆ సభ్యత్వంలో ఉన్న సాధ వ్యక్తి ఎవరైనా సాధారణ మరణం పొందితే రెండు లక్షల రూపాయలు వస్తాయి బీమా.
ఏదన్నా ప్రమాదం జరిగి ఏదన్నా ప్రమాదం జరిగి ఏదన్నా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆ ఇంటికి బీమా వస్తాయి సభ్యత్వం చేసుకుంటే. ఎవరైనా కానీ రెన్యువల్ చేసుకునే వాళ్ళు, రెన్యువల్ చేసుకునే వాళ్ళు రెన్యువల్ చేసుకోండి. కొత్తగా పార్టీలోకి చేరే వాళ్ళు సభ్యత్వాలు చేసుకోండి అని మీ అందరికీ నేను మనస్పూర్వకంగా విన్నవించుకుంటున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమం మీరు నాకు తెలియకుండా సడన్గా చేశారు. కానీ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ఈరోజు ఇప్పుడు మన దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు కాబట్టి మనం ఎక్కువ మన పార్టీ కానీ మన లీడర్లు కానీ ఎవరు కూడా ఇలాంటి వేడుకలు చేసుకోలేదు. కానీ ఇప్పుడు మీరు సడన్గా చేసేసారు నా మీద అభిమానంతో మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి, తెలుగుదేశం కార్యకర్తలకు తెలుగుదేశం లీడర్లకు చెప్పేది ఏంటంటే, మనం సభ్యత్వాలు చేసుకోలేదు. చాలామంది సభ్యత్వాలు ఉన్నాయి, రెండు వేల సభ్యత్వాలు ఉన్నాయి మన chagalamarriలో. రెండు వేలకు గాను ఎవరికి వాళ్ళు చేసుకోవడం అంతా కలిసి ఐదు ఆరు వందల సభ్యత్వాల కంటే కాలే. మనం రెండు వేల సభ్యత్వాలు మనకు ఐదో తేదీ వరకే టైం ఉంది. అంటే ఈరోజు ఒకటి ఒకటి నుంచి ఇంకా నాలుగు రోజులు టైం ఉంది. ఒకటో తేదీ వెళ్ళిపోయింది. ఈ ఐదో తేదీ ఎవరైనా సరే గఫార్ని, అవి ఇంకో ఎవరు బషీర్ గఫార్ కానీ బషీద్ కానీ వీళ్ళను ఫోన్ చేసి పిలిస్తే ఉచితంగా మీకు సభ్యత్వాలు చేసి ఇస్తారు. అందరూ అన్ని వార్డులలో అన్ని బూత్లలో సభ్యత్వాలు విరివిగా చేసి పార్టీకి మంచి సభ్యత్వాలు చేసే గ్రామంగా మనము చేద్దాం. ఒక ఆర్థిక శాస్త్రవేత్త అయిన మన్మోహన్ సింగ్ గారు మరణించినందుకు, ఆయన సంతాప దినాల్లో ఈ జనవరి ఫస్ట్ పడినందుకు మనం రెండు నిమిషాలు మౌనం పాటిస్తాం. ఎవరు అరసొద్దు, సైలెంట్గా ఉండండి.